చాలా బాగున్నాయండి, చాలా
సదుపాయాలు బాగున్నాయండి, అన్ని ఏర్పాట్లు బాగా చేశారు.
ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి.
ఫెసిలిటీస్ అన్నీ బాగా పెట్టారు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేమా 16 సంవత్సరాల నుంచి వెళ్తున్నాం.
ఇదే 16 సంవత్సరాలు.
ఈ సంవత్సరం కొద్దిగా ఎండగా ఉంది కానీ బాగానే ఉందండి.
కొద్దిగా ఉదయాన్నే వచ్చేయడం వల్ల ఎండ దెబ్బ అన్నమాట.
మాకు అలవాటు అయిపోయింది కదా, బాగుంది. ఉదయాన్నే వచ్చాం కదా, కొంచెం బాగుంది. మెడిసిన్, వాటరు, టాయిలెట్స్ బాగా పెట్టారు ఈ సంవత్సరం.
గంట గంటకి టాయిలెట్స్ అవి బాగానే పెట్టారు.
మేము పిఠాపురం నుంచి వచ్చాము.
ఓకే.
giri pradakshina ఇది 8వసారి. బాగానే ఉన్నాయి ఏర్పాట్లు, జనాలు ఎక్కువ ఉన్నారు, ఏర్పాట్లు బాగానే ఉన్నాయి, అంతా బాగానే ఉంది, ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, ఎక్కడికక్కడ ఫ్రీగా ఉంది.
ఎలా అనిపిస్తుంది సార్? ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయి, గవర్నమెంట్ పోలీస్ సిబ్బంది, పోలీస్ బందోబస్తు అవన్నీ.
పోలీస్ బందోబస్తు బాగానే ఉంది. రోడ్లు కొద్దిగా ఖాళీ చేయడం వల్ల ఫ్రీగా ఉంది.
ఓకే.
నైట్కి చూడాలి ఎలా ఉంటుందో మరి. డేలో మేము 7 గంటలకు స్టార్ట్ చేసాం.
ఎలా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఇదే ఫస్ట్ టైమా లేదా?
ఇదే ఫస్ట్ టైమ్ అండి.
ఎలా అనిపిస్తుంది giri pradakshina?
మంచిగానే అనిపిస్తుంది.
ఫెసిలిటీస్ అన్నీ ఎలాగున్నాయి?
చాలా బావున్నాయి.
పోలీస్ బందోబస్తు అన్నీ,
చాలా బావున్నాయి. అది ఎక్కడ పడితే అక్కడ పోలీసులున్నారు.
స్టాల్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టారు కదా, ఏం బాగా
ఎక్కడ పడితే అక్కడున్నాయి. అది కాక కొంతమంది ఇళ్ళల నుంచి కూడా తీసుకొచ్చి అలా పెట్టడం అదంతా బావుంది. ఎక్కడికక్కడ ఫెసిలిటీస్ అన్నీ బావున్నాయి.
చాలా బాగుందండి. ఇది
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఇదే ఫస్ట్ టైం అంట.
8వసారి పెరుగుతోంది, జనాభా బాగా పెరుగుతున్నారు, అంత బాగా జరుగుతుంది.
మన స్పెషల్ కదా ఇది. సో స్వామివారికి ఈ రకంగా అయినా మన శారీరక దైవభక్తిని చాటుకున్నట్టు ఉంటుందని అందరం అలా బయలుదేరుతాం.
ఎలాగున్నాయి ఫెసిలిటీస్ అన్నీ? ఎలాగున్నాయి?
చాలా బాగున్నాయండి, ప్రతి సంవత్సరం అన్నీ బాగున్నాయండి.
పోలీస్ బందోబస్తు అన్నీ బాగున్నాయి.
యూత్ కూడా బాగా వస్తున్నారు, అది సంతోషం.
నడిచినట్టు అనిపించట్లేదు, అంతా భగవంతుడి దీవెనతో నడుస్తాను, అంతా బాగుంది, చాలా ఏర్పాట్లన్నీ బాగున్నాయి.
ఎలా అనిపిస్తుంది చెప్పండి సార్ మీకు గిరి ప్రదక్షిణ?
బాగుందండి, చాలా బాగుందండి. మరి ఏంటో మరి ఈసారి ప్రతి సంవత్సరం కన్నా ఈసారి చాలా బాగా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారి వల్ల మరి నాకు తెలియదు కానీ ఏటో కానీ ముందు సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా బాగా చేశారు. ముందు సంవత్సరం కూడా తెలుగుదేశం ఉంది, ఈ సంవత్సరం కూడా చాలా బాగా దేవస్థానం ఏర్పాటు. దర్శనం కూడా మేము మార్నింగ్ 7కి వెళ్ళి మళ్ళీ 8కి వచ్చేసాం దర్శనం చేసుకుని. కొండపైన చాలా ఖాళీగా ఉంది. వచ్చేసి మేము 9:30కి స్టార్ట్ అయ్యాం. 2008 నుంచి తిరుగుతున్నాం మేము గిరి ప్రదక్షిణ.
మాది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అండి. ఇది 15వ సంవత్సరం అండి. ప్రతి ఇయరు 6 అవర్స్లో. కైలాసపురం అండి.
ఏ టైంలో బయలుదేరారు మీరు?
9 o'clockకి.
ఏం అలసిపోయారా?
అలసిపోలేదమ్మా, ఆ దేవుడి గురించి ఎందుకు అలసిపోతాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మధురవాడ.
మధురవాడ. పొద్దున్న ఏ టైంకి బయలుదేరారు?
మేము 7:30కి బయలుదేరాం. ఇది 8వ ప్రదక్షిణ నాకు.
ఏ ఊరు మీది?
మాది మర్రిపాలెం అండి. ఉదయం బయలుదేరి 8 గంటలు బయలుదేరామండి, బండి మీద వచ్చి.
గొల్లప్రోలు నుంచి అండి.
పిఠాపురం దగ్గర గొల్లప్రోలు, కాకినాడ జిల్లా అండి.
యాక్చువల్లీ నేను
ఫ్యాషన్ ఈవెంట్ చేస్తారు కదా!
ఒక ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్ని.
అవును.
సో ఏంటంటే నేను ఒక 3 ఇయర్స్ నుంచి అనుకుంటున్నా ఈ మొక్కు చెల్లిద్దాం వచ్చాను అనుకుంటున్నా గిరి ప్రదక్షిణ చేయాలని.
హ్మ్.
సో ఈ సంవత్సరం అయితే అది కుదిరింది. గవర్నమెంట్ కానీ గుడి తరపులు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మొత్తం అందరూ ఇక్కడ ఉన్న వైజాగ్ నాయకులు అయితే కానీ అందరూ కూడా మొత్తం కావాల్సినవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు.
హ్మ్.
ఎక్కడ మంచినీళ్ళకి కానీ అన్ని చోట్ల మజ్జిగ ప్రసాదాలు కానీ అందరికీ ఏ లోటు లేకుండా చాలా బాగా చేశారు. నేను దానికి చాలా బాగా మెచ్చుకుంటున్నాను. అందరూ కూడా ప్రసాదాలు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ చాలా బాగా అయితే అరేంజ్ చేశారు. భక్తులకి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అన్ని చోట్ల వాష్రూమ్స్ కానీ ఎక్కడైనా వాటర్ కానీ అన్నీ కూడా చాలా ఫెసిలిటీస్ అయితే చాలా బాగా పెట్టారు. సో దానికైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
ఎన్ని సంవత్సరాలు ఇదే ఫస్ట్ టైమ్ రావడమా?
ఇదే ఫస్ట్ టైం వచ్చింది నేను. ఇది ఫస్ట్ టైం రావడం, నాకు ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగా అనిపించింది.
మొత్తం.
సో ఏంటంటే భగవంతుడి నిదర్శనం తెలియడానికి గిరి ప్రదక్షిణ చేస్తే దానివల్ల మనకు ఆ నిదర్శనం అన్నది తెలుస్తుంది. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఏంటంటే మనం 324 రోజులు మాట్లాడుతూ ఉంటాం. ఈ ఒక్కరోజు గిరి ప్రదక్షిణ చేయడం, మాట్లాడకుండా గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనం అనుకున్నదైతే నెరవేరుతుందని తప్పకుండా నేనైతే అనుకుంటున్నాను. అందరూ కూడా చెప్పింది అది పురాణ ప్రకారం ఉన్నది కూడా.
సరేమ్మా.
నా పేరు సరోజిని, నేను మూడోసారి అండి.
ఆహా!
చాలా బాగుంటుంది తిరగడానికి ఫ్రెండ్స్ అందరిని కలిసి చాలా ఎంజాయ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఆ!
దైవభక్తి కూడా బాగా తెలుస్తుంది.
ఓకే.
అందుకు బాగా హ్యాపీగా ఉంది మా అందరికీ. అందరూ ఒకే గ్రూపు మురళీనగర్లో.
దర్శనం.
Okay, thank you.
భగవంతుడు మీకు ఏదైనా అంటే
అంటే ఎప్పుడూ భగవంతుడి దయ ఉంటుందండి, ప్రత్యేకంగా ఇదే అని చెప్పం, అంతా చూస్తాడు భగవంతుడి నమ్మకంతోనే వస్తున్నాం, జరుగుతుంది అంతా.